ఏళ్ల తరబడి నిరీక్షించే అవసరం లేకుండా ఏర్పాటు చేసిన లోక్ అదాలత్లకు మంచి స్పందన వస్తోంది. వనపర్తి జిల్లా కోర్టు సముదాయంలో నిర్వహించిన జాతీయ లోక్ అదాలత్లో పలు రకాల సివిల్, క్రిమినల్, కాంపౌండింగ్, వ్యక్తిగత తగాదాల కేసులు పరిష్కరించారు. జిల్లా principal and sessions judge MR Sunitha ఆధ్వర్యంలో లోక్ అదాలత్లో 5 బెంచ్లను ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా కక్షిదారులు తమ సమస్యలను న్యాయమూర్తులకు తెలియజేసి పరిష్కారం పొందారు. ఈ రోజు డెఫ్ డే కూడా కావడంతో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో హెల్త్ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపులో న్యాయమూర్తులు కూడా ఆరోగ్య పరీక్షలు చేయించుకున్నారు. జిల్లా principal and sessions judge MR Sunitha మాట్లాడుతూ చిన్న చిన్న తగాదాలకు కూడా ప్రతినిత్యం ఆవేశం, ఆక్రోశాలకు పోవడం కంటే లోక్ అదాలత్ ద్వారా రాజీ మార్గాన్ని అన్వేషించవచ్చని తెలిపారు. State Bank of India regional manager Sunitha దూరదర్శన్తో మాట్లాడుతూ వనపర్తి జిల్లా పరిధిలోని 8 బ్యాంకు శాఖలలో 45 మంది 1,32,00,000 రూపాయలకు గాను 46 లక్షల రూపాయలకు కేసులను లోక్ అదాలత్లో పరిష్కారం లభించిందన్నారు.
ఈ లోక్ అదాలత్లో భాగంగా సివిల్, క్రిమినల్ కేసెస్ అన్నీ, అంటే కాంపౌండింగ్ అయ్యే కేసులన్నీ ఈరోజు సెటిల్మెంట్ చేయడం జరుగుతుంది. ఇందుకు గాను 5 బెంచ్లు కాన్స్టిట్యూట్ చేశాము. సివిల్ కేసెస్కి సపరేట్ బెంచెస్, క్రిమినల్ కేసెస్కి సపరేట్ బెంచెస్, బ్యాంక్ కేసెస్కి సపరేట్ బెంచెస్, అలాగే ఎంవీఓపీలు, ఎలక్ట్రిసిటీ కేసెస్, యాక్సిడెంట్ కేసెస్ వాటికి ఇంకొక బెంచ్ కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. ఈ లోక్ అదాలత్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే సత్వర న్యాయం. ఈ కేసెస్ సెటిల్మెంట్ లోక్ అదాలత్లో చేసుకోవడం వల్ల మనకు డబ్బు, సమయము ఆదా అవుతాయి. వాటితో పాటు మానసిక ప్రశాంతత కనిపిస్తుంది, మానసిక ప్రశాంతత ఉంటుంది. అలాగే భార్యాభర్తల కేసులు కూడా ఏమన్నా మెయింటెనెన్స్ కేసులు కానీ, వాళ్ళల్లో ఏమన్నా భేదాభిప్రాయాలు ఉంటే కానీ మా దగ్గరకు వచ్చేస్తే ఖచ్చితంగా మేము వాళ్ళని కూర్చోబెట్టి రాజీ కుదురుస్తున్నాం. అలాగే ఇంకొకటి ఏంటంటే ప్రైమరీ లిటిగేషన్ కేసెస్, దీనికి కూడా లోక్ అదాలత్ ద్వారా మీకు ఒక అవకాశం కల్పించడం అనేది జరుగుతుంది.
ఈ వనపర్తి జిల్లా పరిధిలో ఉన్న 8 బ్రాంచ్లలో గాను 45 కేసులకు మొత్తము 1,32,00,000 గాను 46 లక్షలకు మేము సెటిల్ చేసుకున్నాము. ఈ ఈ ఈ నేషనల్ లోక్ అదాలత్ వల్ల మాకు చాలా కేసెస్ కోర్టులో ఉన్నవి పరిష్కరించడానికి ఉన్నవి.